మీకు ఎవరు చెప్పక్కర్లా, కోటి వేదిక అని మీకు తెలుసు. అంటే మీకు తెలి ఎలా తెలిసింది అని మీరు చూశారు. ఈ చూసినప్పుడు ఈ దృశ్యంలో ఇది కోటి దీపోత్సవ వేదిక అనేటువంటిది మీకు మళ్ళీ స్ఫురించింది. అంటే ఇది జ్ఞానం. చూసిన దాని నుండి దాన్ని గ్రహించటం, జ్ఞాన రూపిణిగా ఈ అమ్మవారు మిమ్మల్ని అనుగ్రహిస్తే గాని ఇది గ్రహించలేము. చూసిన వెంటనే గ్రహించాలి. గ్రహించినప్పుడు ఇంతకు పూర్వం జరిగినటువంటి కోటి దీపోత్సవ వేదిక ఇక్కడ పాల్గొవటం, టీవీలో చూడటం, అదంతా మళ్ళీ స్ఫురించాలి. దానికోసమే మనం వచ్చామనేటువంటి ఆ ఆస్ఫురణ కలగాలి. దానితో కూడుకున్నటువంటి జ్ఞానం అంతా కలిపితే ఈ మహాసరస్వతి. సరస్వతీదేవి లేకుండా, ఆవిడ అనుగ్రహం లేకుండా మీరు ఏ దేవతని కొలిచినా కూడా ప్రయోజనం లేదు. ఎందుకనంటే ఆ దైవానికి కూడా మీకు ఈ వరం ఇవ్వాలి అనేటువంటి భావం కలగాలన్నా, వారు తథాస్తువనో శుభమస్తువనో దీవించాలన్నా ఆ వాక్కుకి కూడా ఈవిడే అధిష్టాన దేవత. అలాగే ఈ అమ్మవారి యొక్క లక్షణాలని వేల వేల విధాలుగా మనందరికీ అర్థమయ్యేలాగా చాలా చక్కగా తెలియజేశారు ఋషులు. ఈవిడ గృహిణి, గృహిణిలాగా ఉంటుందండి. ఇటువంటి శబ్దం ఇంకా ఏ దేవతకి లేదు. గృహిణి ఇంట్లో ఉన్న వస్తువులన్నీ కూడా జాగ్రత్తగా దాచి, వంట చేయాలంటే ఆయా దినుసులన్నీ వేసి ఒక రుచిని కలిగించి వంటలు చేసి, ఎవరు ఏం కావాలో అవన్నీ సర్ది వారికి అవసరమైనప్పుడు తీసుకొచ్చి ఎలా ఇస్తుందో, జ్ఞాన రూపిణి బుద్ధి రూపిణి అయిన వాక్రూపిణి అయినటువంటి ఈ మహాసరస్వతి మనలో ఉండి గృహిణిలాగా మనకు కావలసినవన్నీ కూడా ఆవిడ చేసి పెడుతుంది అన్నారు. అలాగే గృహ దోషగ్ని అని ఒక నామం ఉంది అమ్మవారికి. గృహాల్లో ఉండేటువంటి గొడవలు ఏమన్నా ఉంటే వాటిని పోగొట్టుకోవాలంటే మనం జపాలు తపాలు ఏవో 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 తాయితులు కట్టించుకుంటాం, యజ్ఞాలు హోమాలు ధూమాలు ఇవన్నీ వేస్తాం. అవేమి అక్కర్లా. సరస్వతి అనుగ్రహం లేకపోవటం వల్లే ఇళ్లలో గొడవలు జరుగుతాయని చెబుతోంది సహస్ర సరస్వతి. గృహదోషగ్ని, గృహదోషాలన్నింటినీ కూడా పోగొడుతుంది. అలాగే గృహ బాధ వినాశిని అనేటువంటి నామం, గృహంలో ఉండే బాధలన్నిటికీ కూడా సరిగ్గా ఒకళ్ళ మాట ఒకళ్ళకి అర్థం కాకపోవటం, ఒకళ్ళని ఒకళ్ళు అర్థం చేసుకోకపోవటం, ఒకళ్ళనొకళ్ళు సరిగ్గా తమ భావం ఏమిటో చెప్పకపోవటం, ఇవన్నీ కూడా సరస్వతి అనుగ్రహం సరిగ్గా లేకపోవటం వల్ల జరిగేవి. కనుక గృహ బాధ వినాశిని అనేటువంటి నామం. గృహ తల్లిలాగా అన్ని చేసి పెడుతుంది. మనం సవ్యంగా స్వరూపం ఈవిడ. చూడండి, ఇక్కడ ఎంతమంది వృత్తులు ఉన్నాయి ఇక్కడ చూడండి. ఈ కాస్తలోనే అంతా సరస్వతీమయమే. పురోహితులు, వీళ్ళు పురోహిత వృత్తి. ఇక్కడ కెమెరా వారు ఉన్నారు, వారి యొక్క వృత్తి. ఆ పూలు అవన్నీ అలంకరించే వారు ఉన్నారు, వారి యొక్క వృత్తి. వేదిక వేసేవారు ఉన్నారు, వారి యొక్క వృత్తి. రకరకాల వృత్తుల్లో వాళ్ళు భక్తులందరూ వచ్చి కూర్చున్నారు. ఒక్కొక్క వృత్తికి ఒక్కొక్క జ్ఞానం ఉంటుంది. ఆ ఆ జ్ఞానానికి సంబంధించినటువంటి స్వరూపం సరస్వతి. సరస్వతి అనుగ్రహం లేకపోతే ఆ వృత్తిలో వాళ్ళకేమి సరైనటువంటి స్థానం ఉండదు. ఆ వృత్తిలో వాడు ఏం పని చేయలేడు. వాళ్ళ సాఫ్ట్వేర్ వాళ్ళు ఉన్నారు, వాళ్ళది కూడా సరస్వతి అనుగ్రహం. ఒక్కొక్కరిని దాంట్లో కూడా అనేక అనేక విభాగాలు ఉన్నాయి. అలా వృత్తి రూపంలో సరస్వతి ఉంటుందిరా అని చెప్పారు మహర్షులు. అలాగే చాలా ఆశ్చర్యకరమైనటువంటి విషయం ఏమిటంటే ఆమెలో మహామోహం కలిగిస్తుంది ఈవిడ. ఇంకా చదవాలి, ఇంకా చదవాలి, ఇంకా చదవాలి. పదిహేను పిహెచ్డీలు, ఇరవై పిహెచ్డీలు చేసేవాళ్ళు ఉన్నారు. ఇంకా ఇంకా సంగీతం నేర్చుకు నేర్చుకుంటూనే ఉన్నానండి నేను అనుకుంటాడు ఒక మహావిద్వాంసుడు. నాకేమి తెలియదు, ఇంకా నాకు రాదని అంటాడు ఒక మహాకవి. ఇంకా నేర్చుకుంటూనే ఉంటాడు, మహామోహం అనమాట. ఇంకా ఇంకా శ్రీశ్రీ లాంటి మహాకవి కవిత్వం ఒక తీరని దాహం అన్నాడు, మహామోహం అది. కనుక ఈ మహామోహం ఎప్పటికీ తీరుతుంది? ఆ మహామోహమే వాడికి కనిపించకపోతే వాడంత చదవడు, వాడంత చదవకపోతే ఆ విద్యా రహస్యాలన్నీ తెలుసుకుని మిగతా వారికి చెప్పడు. కనుక మహామోహ స్వరూపిణి. ఆ మహామోహంలో పడి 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 వాడు కొట్టుమిట్టాడకుండా మళ్ళీ
వస్తా అంటే ఇక్కడ ఉన్నా కొద్దిగా.
తృప్తి ప్రద, ఆవిడ తృప్తి తృప్తి ప్రద, తృప్తి స్వరూపం ఈవిడ. తృప్తి ప్రద, తృప్తిని కలిగించేటువంటిది ఈవిడ. ఈ రకంగా సంశయ ఛేదిని, అనేక అనేకమైనటువంటి సంశయాలు కలుగుతూ ఉంటాయి మనకి. ఆ సంశయం కలిగింది అని అంటే జ్ఞానం ఉన్నట్టు, బుద్ధి పని చేసినట్టు, బుద్ధి రూపిణిగా ఆవిడ పని చేస్తున్నది. ఇక్కడ మనకు ఒక సంశయం కలిగిస్తున్నది. అప్పుడు అడిగితే చెప్పేటువంటి ఆయన బోధ అది సరస్వతి స్వరూపం. ఆ బోధని గ్రహించడం ఆ గ్రహణ శక్తి స్వరూపం, అది సరస్వతి స్వరూపం. అది మీరు ధారణ ధారణా స్వరూపం, జ్ఞాపకం ఉంచుకోవడం సరస్వతి స్వరూపం. అది ఇంకొక చోట ఎక్కడో గుర్తుకు తెచ్చుకుని స్వరూపం అది అమ్మవారు. అంతా సరస్వతిమయమే చూడండి, ఎక్కడా కూడా సరస్వతి కానటువంటి దేవి లేదు. ఒక మాట, ఒక ప్రశ్న, ఒక బోధ, దాన్ని గ్రహించడం, దాన్ని గుర్తుంచుకోవడం, దాన్ని గుర్తుంచుకున్న దాని సమయానికి మళ్ళీ దాన్ని స్ఫురింపజేసుకోవడం, అది స్ఫురించిన దాన్ని చక్కగా మళ్ళీ తిరిగి చెప్పటం, ఇదంతా కూడా సరస్వతి.
తీయండి దాన్ని.
దీంట్లోనే ఈవిడ లక్షణం ఏమిటి అంటే కూర్మయాన అన్నాడు. ఎవరన్నా అంటాడు మందగజయ సామజ వరగమన, చక్కగా ఏనుగులాగా నడుస్తాడు, ఏనుగులాగా నడుస్తుంది. హంసయాన హంసలాగా నడుస్తుంది అమ్మవారు అనొచ్చు. కానీ సరస్వతీదేవి లక్షణం ఏమిటంటే కూర్మయాన, తాబేలులాగా నడుస్తుంది. తాబేలులాగా నడవడం అంటే ఏమిటి? పిల్లవాడికి ఆ ఆ నేర్పారు, వాడు ఎట్లా దిద్దుతాడు? ఆ ఆ ఈ ఈ ఏరియా బలపం బట్టి నెమ్మదిగా దిద్దుతాడు. తర్వాత పలక చిలక ఒక్కొక్క అక్షరమే వాడు కూడబలుక్కుంటూ గుణింతాలు ఒత్తులు ఇవన్నీ నేర్చుకుని నెమ్మది నెమ్మదిగా పదాలు వాక్యాలు చదువుతాడు. చిన్న చిన్న పాటలు పద్యాలు ఇవన్నీ చదువుతాడు. అలా కూర్మయాన తాబేలు నడిచినట్టుగా నెమ్మది నెమ్మదిగా నెమ్మది నెమ్మదిగా ఈవిడ అనుగ్రహిస్తున్న కూర్మయాన ఎంత గొప్పగా చెప్పారో చూడండి. అలాగే ఒక స్థాయికి వెళ్ళిన తర్వాత మహావేగవతి ఆవిడ నామం గంగా ప్రవాహంలాగా వచ్చేస్తుందిగా ఒక మహాగాయకుడికి, ఒక మహాకవీశ్వరుడికి. అలాగే ఇప్పుడు ఐఐటిలోకి చేస్తారు పిల్లలు, కొంతమంది కళాశాలలు కాలేజీల్లో వాడు వేసే ప్రశ్నకి ఆ లెక్చరర్కి కూడా స్ఫురించదు, ఏం చెప్పాలో తోచదు, అంత జ్ఞానం ఉంటుంది పిల్లవాడు. అలా వాడు అలా అలా చకచక చకచక ఎదుగుతాడు. మహావేగవతి, వాడిలో మహావేగంగా వస్తున్నది ఆవిడ. కూర్మయాన ప్రారంభమైందట్లా తాబేలు నడకతో, చివరికి గంగా ప్రవాహంలాగా మహావేగవతి విజృంభించి మహావేగంగా వెళుతున్నది. ఈ వెళుతున్నవి ఎలా ఉంటుంది చూడండి తమాషా. ఏంటండి ఆయన అంత తీవ్రంగా మాట్లాడతాడు, ఏంటంటే అట్లా మాట్లాడతాడు ఆయన? నెమ్మదిగా మాట్లాడటం అందరికీ చేత ఉంటుందమ్మా. శ్రావ్య, శ్రావ్య అనేటంటే శ్రావ్యంగా ఉండేటువంటి మాట, శ్రావ్యంగా ఉండేటువంటి నాదం, అది సరస్వతి స్వరూపం. బానే ఉంది. చక్కగా మన పి సుశీల గారు, వాణి జయరామ్ గారు, ఈ లీల, వీరందరూ చిక్కి గారు, వీళ్ళందరూ శ్రావ్యంగా చక్కగా పాడతారు, మనకు తెలుసు. చిత్ర గారు. మరి తీవ్ర, తీవ్రమైన స్వరం ఉంటుంది. శ్రావ్య తీవ్ర, తీవ్ర స్వరంతో కూడా ఈ అమ్మవారి లక్షణం. ఆయన అంత తీవ్రంగా మాట్లాడతాడు అని అంటే అక్కడ సరస్వతి ఉన్నది, దాంట్లో కూడా తీవ్రత్వం చూడకూడదు, అది కూడా సరస్వతి స్వరూపం. ఆయన ఏం చెబుతున్నాడో చూడాలి. ఈ శ్రావ్య తీవ్ర స్వరాలు రెండూ కలిసినటువంటి లక్షణం ఎస్ జానకి గారికి ఉంటుంది. ఆవిడ పాటలు వింటుంటే మనకి తెలుస్తూ ఉంటుంది. ఒక్కొక్కరికి ఒక్కొక్క వరం ఉంటుంది జీవితంలో. శ్రావ్య తీవ్ర కాకుండా తీక్ష్ణ, ఇంకా తీక్ష్ణంగా మాట్లాడతారండి ఇంకా కొంతమంది. ఏంటంటే ఆయన ఎట్లా మాట్లాడతాడు అసలు, ఏంటి అసలు అది?